హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయని సరుకులు రాసి మా వారిని అయితే డీమార్ట్కి పంపించాను. డీమార్ట్లో అయితే తక్కువ ప్రైస్, రీజనబుల్ రేట్స్లో మనకి దొరుకుతాయండి. ఇంకా మేము ఎప్పుడు తెచ్చుకున్నా అక్కడే తీసుకొస్తాము. ఇంకా ఆయన ఏమేమి తీసుకొచ్చారు, బిల్ ఎంత అయిందో చూపిస్తాను, చూసేయండి. ఇంకా చూసేయండి, మా బుడ్డోడి కోసం మైసూర్ శాండల్ అయితే వాడతాము వాడికి. ఇంకా అంట్లు తోమడానికి ఎక్సో సబ్బు, సర్ఫ్ ఎక్సెల్ 2 సబ్బు, కోల్గేట్ పేస్ట్, సంతూర్ సబ్బులు, ఎలక్ట్రికల్ బల్బ్స్. ఇంకా దోమలు ఎక్కువ ఉన్నాయని ఆల్ అవుట్ తీసుకున్నారు. బట్టలు మంచి స్మెల్ రావడానికి కంఫర్ట్ డబ్బా, చాలా బాగుంటుందండి కంఫర్ట్ వాసన అయితే. ఇంకా గోధుమ పిండి, ఎండుమిర్చి, పంచదార, టాటా టీ అగ్రి అండి. చాలా టేస్ట్గా ఉంటాయి ఈ టీ అయితే, చాలా బాగుంటాయి. ఇక్కడ బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా అది. ఇక్కడ గోధుమ రవ్వ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద మనకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా జీలకర్ర, కందిపప్పు, పెసరపప్పు, ఇంకా మనకి సేమ్యా తీసుకున్నామండి. పాయసం కాయడానికి, ఉప్మా చేసుకోవడానికి సేమియా అయితే బాగుంటుంది. ఇంకా మా చిన్నాడు కోసం హిప్పీ తీసుకున్నారు వాళ్ళ డాడీ అయితే. మా బుడ్డాడు స్కూల్ నుండి రాగానే హిప్పీ చేయమని అడుగుతారు, అందుకని వాడి కోసం హిప్పీ తీసుకున్నాను. ఇక్కడ మేము రైస్ బ్రాండ్ ఆయిల్ వాడుతున్నామండి, ఫ్రీడమ్. ఇంకా మూడేమో అయితే ఇచ్చారు, రెండేమో విజయ గోల్డ్ తెచ్చారు. చాలా బాగుంటుంది ఆయిల్ కూడా. ఇక్కడ దావత్ రైస్ తీసుకున్నామండి, బాస్మతి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది బిర్యానీ కూడా. ఇంకా గులాబ్ జామ్ ప్యాకెట్స్ ఎప్పుడు తెచ్చుకుంటాము. హార్లిక్స్ ప్యాకెట్ అండి, బొడ్డోడికి పాలలో వేసి కల్పిస్తాను, చాలా బాగుంటుంది హార్లిక్స్ కూడా, మంచిది. ఇంకా తాలింపులు కూడా తీసుకొచ్చారు, ఇంత మట్టికి తీసుకొచ్చారండి. ఇంకా దీంట్లో వేరుశనగ గుళ్ళు కూడా తీసుకొచ్చారు, అవి నేను తీసి వాడుకుంటున్నాను. ఇంకా అంతే, చూసారు కదా మొత్తం మీద మా సరుకులు ఎన్ని ఉన్నాయో, ఈ నెల బిల్లు ఎంత అయిందో మీరే చూసేయండి. సో నా వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bill అండి.